తనలాగే ఇతరులు కూడా బాబా చరణాశ్రయాన్ని పొంది ప్రాపంచిక పారమార్థిక శ్రేయస్సును నొంది ఆనందభరితులు కావాలని నానాసాహెబ్ ఎల్లవెల్లలా భావించేవాడు. ఆ విధంగానే తన పరిధిలోని పరిచయస్తులందరినీ బాబా దర్శనం చేసుకొనవలసిందిగా ప్రోత్సహించేవాడు. ఆ వైనంలోనే తనకు పరిచయస్తుడైన హరికథా కీర్తనలు చేసే ముంబై వాసి అయిన ఓ రామదాసి బువ్వాను కూడా నాతో పాటు షిరిడీ వచ్చి దర్శనం చేసుకోండి అని ఆహ్వానించాడు. అప్పటికే ఆ రామదాసి బువ్వ హనుమాన్ జయంతి సందర్భంగా అహ్మద్ నగర్లో హరికథ చేయడానికి ఒప్పుకొని ఉన్నాడు. నగరుకు ఎలాగూ వెళ్ళాలి కదా, వెళుతూ వెళుతూ దారిలో ఆ సాయి ఫకీర్ దర్శనం చేసుకొని ఆ తర్వాత ముందుకు ప్రయాణం కొనసాగించవచ్చు అనే భావనతో సరే అని అంగీకరించాడు. ఆ ప్రకారమే రామదాసి బువ్వ, బాపు నగర్కర్ మరియు కన్గావ్కర్ అనే గృహస్థులతో కలిసి నానాసాహెబ్ షిరిడీ చేరుకొని బాబాను దర్శించుకున్నారు. అలా బాబా దర్శనం అయిందో లేదో ఆ క్షణం నుండి ఆ రామదాసి బువ్వ వెంటనే అహ్మద్ నగర్కు బయలుదేరాలని ఆతృత పడసాగాడు. కానీ షిరిడీ నుండి బయలుదేరాలంటే బాబా అనుమతి తప్పనిసరి. అందువలన నానాసాహెబ్ బాబా యొక్క అనుమతిని అర్థిస్తే బాబా భోజనం చేసి సావకాశంగా బయలుదేరండి అని ఆదేశించారు. ఆ విషయమే నానాసాహెబ్ చందోర్కర్ రామదాసి బువ్వాకు చెబితే అందుకు రామదాసి ససేమిరా అన్నాడు. బండిని వేళ్లకు అద్దుకోవాలి, ఈ పిచ్చి పకీరు మాటల్లో పడి తాత్సారం చేయడం అర్థం లేదు అనే అవాంఛనీయమైన ఆలోచనతో బాపు నగర్ను తీసుకొని బయలుదేరడానికి హడావుడి చేయసాగాడు. బాబా మాటలను దయచేసి శిరోధార్యంగా భావించండి. బాబా అనుమతి లేకుండా వెళ్ళడం శ్రేయస్కరం కాదు. బాబా చెప్పినట్లుగా భోజనం చేసి మనందరం కలిసి బయలుదేరదాం అని నానాసాహెబ్ చందోర్కర్ రామదాసి బువాకు నచ్చజెప్పే ప్రయత్నం చాలా చేశాడు. కానీ ఆ మాటలను పెడచెవిని పెట్టి వారిరువురు భోజనం చేయకుండానే వెళ్ళిపోయారు. అప్పుడు బాబా నానాసాహెబ్తో, చూడు నానా, లోకం తీరు ఎలా ఉంటుందో, మనుషులు ఎంత స్వార్థంగా ఉంటారు, వారి స్వార్థం కోసం వెంట వచ్చిన వారిని కూడా వదిలేసి వెళతారు. కాబట్టి కల్పాంతం వరకు మనలను వదలని సహచరులనే మనం పట్టుకోవాలి అని అగాధమైన జ్ఞానాన్ని అంతరార్థంగా చేసి తమదైన రీతిలో నానాకు అమూల్యమైన బోధన చేశారు. ఆ తరువాత బాబా ఆదేశానుసారమే నానా సాహిబ్ మరియు కన్గావకర్ భోజనం గట్రా ముగించుకొని నింపాదిగా టాంగాలో బయలుదేరి కుశలంగా కోపరగాం స్టేషన్ చేరుకున్నారు.
తీరా అక్కడికి వెళ్ళి చూస్తే రామదాస్ బువ్వ మరియు బాపు నగర్కర్ ఆకలితో అలసటతో అలమటిస్తూ అపరాధ భావనతో బిక్కముఖాలు వేసుకొని కూర్చొని ఉన్నారు. వారిని చూసి నానాసాహెబ్ చందోర్కర్, ఏమండి బండి వేళకు రాలేదా అని అడిగాడు. అప్పుడు వారు తమ తప్పును బాబా యొక్క సర్వగ్రతను ఒప్పుకుంటూ బండి వేళలు ఈ రోజు నుండి మారాయి అని చెప్తూ పశ్చాత్తాపానికి లోనయ్యారు. సగుణ సాకార పరబ్రహ్మ అయిన శ్రీ సాయి సర్వ బాహ్యోపచారాలకు అతీతుడని, ఆ సద్గురునాథుడు సంకల్పించిన విధంగా జీవించడమే నిజమైన భక్తి వ్యక్తీకరణ అని నానాసాహెబ్ త్రికరణ శుద్ధిగా విశ్వసించేవాడు. బాబాతో కలిగిన సుదీర్ఘ సాన్నిహిత్యం మరియు బాబా ముఖతః శ్రవణం చేసిన అపూర్వమైన బోధల ప్రభావం వలన నానాసాహెబ్లో అంతటి ఉన్నతి పరిణితితో కూడిన భక్తి ఏర్పడింది. కనుకనే తాను షిరిడీ వస్తే తాను కేవలం సాయి సాన్నిధ్యంలో స్మరణలో తన జీవన గడియలను పునీతం చేసుకునేందుకే ప్రాధాన్యతనిచ్చేవాడు. సద్గురువుకు సద్భక్తుడు చేసే నిజమైన పూజ ఏదైతే ఉందో ఆ ఆత్మ నివేదనాన్ని సంపూర్ణంగా సమర్పించేందుకై సంకల్పించేవాడు. అలా అని నానాసాహెబ్ అసలు ఏ విధమైన శాస్త్రయుక్తమైన పూజ చేసేవాడు కాదా అంటే తన బ్రాహ్మణ వంశ సాంప్రదాయాన్ని అనుసరించి గౌరవించి ప్రతిరోజు సంధ్యావందనం, వైశ్వదేవి అంటే అనుష్ఠానాలను ఆచరించేవాడు. కానీ ఆ విధిని తాను కేవలం తన వంశ పారంపర్య అనూచానాన్ని అనుసరించి మాత్రమే చేసేవాడు. బాబా వంటి సమర్థ సద్గురుమూర్తిని ఆశ్రయించాక ఇక ఎటువంటి అనుష్ఠానాలతో అనూచానాలతో పని లేదనే పరిణితి తాను కలిగి ఉన్నప్పటికీ వంశపారంపరంగా వస్తున్న ఆచార వ్యవహారాల పట్లనున్న ఆదరభావం, ఇంటి ఆచార నియమాలను పాటించి తీరవలసిందేననే తండ్రి మాటల పట్ల ఉన్న గౌరవం, బ్రాహ్మణ ఆచారాలకు తిలోదకాలనిచ్చి కుటుంబాన్ని కులాన్ని అప్రతిష్టపాలు చేస్తున్నాడని ఛాందస భావయుక్త బ్రాహ్మణ సమాజం వ్యాఖ్యానిస్తుందనే భావన వంటి వగైరా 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 భావాలతో నానాసాహెబ్ తన నిష్ఠాచార బ్రాహ్మణ కుటుంబంలోని రోజువారీ విధిని శ్రద్ధాయుతంగా ఆచరించేవాడు. కానీ బాబా వద్ద మాత్రం బాహ్యమైన ఏ పూజాచారాలను పాటించకుండా శుద్ధ అంతరంగ ప్రేమతో బాబాను సేవించుకునేవాడు. తన నిష్ఠాచారాన్ని అనుసరించే నానాసాహెబ్ బాబా యొక్క చరణతీర్థాన్ని స్వీకరించేవాడు కాదు. అందువలన నానాసాహెబ్పై ఆనాటి భక్తులు కొందరు తీవ్ర విమర్శలు చేసేవారు. నానాసాహెబ్ యొక్క అహంకారం ఎందుకు తగ్గడం లేదు? ఇంకా అస్తిత్వంలో ఎందుకు ఉంది? బాబా చరణతీర్థాన్ని స్వీకరించకపోవడం ఏమిటి?
అనేది నాటి రోజుల్లో కొందరు భక్తుల అభిప్రాయం. కానీ ఆ అభిప్రాయాన్ని శ్రీ బివి దేవ్ అసలు ఒప్పుకోరు. ప్రతి విషయం గురించి అత్యంత సావధానంగా సూక్ష్మ పరిశీలన చేయటం శ్రీ దేవ్ యొక్క నైజం. మనం ముందర ముచ్చటించుకున్నట్లు తాను స్వయంగా మంచి విద్వాంసుడు కనుక ఈ విషయం గురించి తాను వ్యక్తపరిచిన క్రింది అభిప్రాయం యుక్తమైనదని అనడంలో సందేహం వలదు. నానాసాహెబ్ బాబా యొక్క చరణతీర్థాన్ని స్వీకరించేవారు కారు. ఆ రోజుల్లో మాధవరావు దేశపాండే, దాస్గణు మహారాజ్, నిమోన్కర్ వంటి ఛాందస స్వభావం కలిగిన శాస్త్రోక్తమైన బ్రాహ్మణులు వారి వారి ఆచారాల ప్రకారం నడుచుకునేవారు. బాబా ఎన్నడూ ఆ విషయాన్ని పట్టించుకునేవారు కారు. వివిధ భక్తులు వారి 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 ఆచారాలను బట్టి నడుచుకుంటారనేది బాబా పద్ధతిగా ఉండేది. వారి యొక్క ప్రేమపూర్వక భక్తికి ఆచార వ్యవహారాలకు ఏమాత్రం సంబంధం ఉండేది కాదు. వారి యొక్క ప్రేమపూర్వక భక్తికి ఆచార వ్యవహారాలకు ఏమాత్రం సంబంధం ఉండేది కాదు. ఇతరులలోని దోషాలను గురించి పట్టించుకోకుండా వారిలోని ఉత్తమ గుణాలను మాత్రమే గుర్తించేవారే మహనీయులు. అదే సద్గురు యొక్క విశిష్టత అంటారు స్వామి స్వరూపానంద. నానాసాహెబ్ మరియు ఇతర భక్తుల ఆచార వ్యవహారం ఛాందసంగా కనిపించినప్పటికీ ఇంకో వైపు నుండి ఆలోచిస్తే అందులో కొందరు భక్తులు భావించినట్లుగా అహంకారం అనేది కనిపించదు. ఆ కాలంలోని సాంఘిక సామాజిక పరిస్థితులను అనుసరించి వారి యొక్క ఆచరణ ఉండేది. నానాసాహెబ్ ఒక గొప్ప సాధకుడు. సాధారణ భక్తుడి నుండి ఒక ముముక్షువుగా మారే తన జీవన ప్రయాణం ఆశ్చర్యం కొలిపే విధంగా ఉంటుంది. మహాత్ముల సాన్నిహిత్యంతో చిత్త వృత్తి సమూలంగా మారిపోతుందనేది అక్షరాల నిజమైనప్పటికీ ఒకే జన్మలో సమూలంగా మారిపోవడం చాలా కష్టం. ఉపాసన జరుగుతున్నప్పుడు భక్తునికి ఏదైనా అవాంతరం ఏర్పడినప్పుడు ఆ అవాంతరాన్ని దూరం చేసే సామర్థ్యం సద్గురువుకు ఉంటుంది. ఆ అవాంతరాన్ని తొలగించడం సద్గురు కార్యమే అయి ఉంటుంది. ఒక్క క్షణం నానాసాహెబ్ వద్ద కొద్దిపాటి అహంకారం ఉంది అని అనుకుంటే ఆ అహంకారం అత్యంత సాత్వికమైనదనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ సాత్విక అహంకారం ఆంతరిక సద్గురు ప్రేమ యొక్క సాన్నిహిత్యాన్ని కలిగి ఉంటుంది. బహుశా అందువలనే బాబా ఆ అహంకారం పట్ల ప్రత్యేకించి శ్రద్ధ చూపించలేదు. సౌందర్యానికి దిష్టి తగలకూడదని మనం నల్లని చుక్క పెడతాం కదా. ఒక విషయం అయితే నిజం, అదేమిటంటే 1892వ సంవత్సరంలో నానాకు బాబా యొక్క ప్రథమ దర్శనం జరిగినప్పటి నుండి ఒకరంటే ఒకరికి ఎంతో గాఢమైన ప్రియత్వం ఏర్పడింది. అదేవిధంగా బాబా నానాసాహెబ్ పట్ల చూపించే ఇష్టం, అమిత ప్రియతత్వంతో వ్యవహరించే విధానం అందరి దృష్టిలో పడేది. సహజంగానే ఈ విషయం కొందరికి అసూయ కలిగించే విధంగా ఉండేది. అందులోనూ నానాసాహెబ్ తనకు బాబా ప్రసాదించిన అనుభవాలను వర్ణించేటప్పుడు తనను తాను మర్చిపోయేవాడు. అందువలన నేను బాబాకు ఎంత సన్నిహితుడునో చూడండి అని బడాయి ప్రదర్శించే విధంగా ఉండేదని సదరు అసూయాపరులైన భక్తులు భావించడం సహజమే కదా. సద్గురు సాయితో అంతటి సన్నిహితంగా అమిత ప్రియంగా ఉండడం వలన ఇతరుల మనస్సులో మత్సరం కలుగకపోతే ఆశ్చర్యం. కానీ నానాసాహెబ్ వాటి పట్ల పరిపూర్ణంగా నిర్లక్ష్యం వహించాడు మరియు సర్వభారాన్ని శ్రీ సాయిపై వేసి తాను నిశ్చితంగా కూర్చున్నాడు. ఆ కారణం చేతనే బాబా ముఖతః నానానా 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 అనే తన ప్రియభక్తుని పేరు చివరి వరకు శాశ్వతంగా నిలిచింది. నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షల సంఖ్యలో శ్రీ సాయి సత్సంగ కేంద్రాలు శ్రద్ధాళువులైన సాయి భక్తులచే నిర్వహించబడుతూ శ్రీ సాయి భక్తి పరిమళాలను సర్వత్రా గుబాళింప చేస్తున్నాయి. కానీ మొట్టమొదటి సత్సంగ కేంద్రాన్ని నెలకొల్పిన ఘనత కూడా నానాసాహెబ్కే దక్కుతుంది. నానాసాహెబ్ సలహా మేరకు 28 ఏప్రిల్ 1910 రోజున ముంబైలోని పాత హనుమాన్ వీధిలో నుండే శ్రీ మోరేశ్వర్ ప్రధాని గారి ఇంట్లో సాయి లాంజ్ అనే వినూత్నమైన పేరుతో ప్రతి గురువారం సాయంత్రం సాయి పూజ, పారాయణం, భజన కార్యక్రమాలతో మొట్టమొదటి సాయి సత్సంగ కేంద్రాన్ని స్థాపించడం జరిగింది. ఆ రోజు ఎంతో అట్టహాసంగా అంగరంగ వైభవంగా శ్రీ సాయి చిత్రపటాన్ని దాసగణు మహారాజ్ చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ జరిపించి నానాసాయి ప్రోద్బలంతో తాను రచించిన సాయి మహిమ ఆఖ్యానాన్ని దాసగణు మహారాజ్ అద్భుతంగా కీర్తన చేయడం ద్వారా ఆ సత్సంగ కేంద్రం ప్రారంభమైంది. నానాసాహెబ్ కూడా తనకు సమయం లభించినప్పుడు ఆ సత్సంగానికి హాజరవుతూ యథారీతిలో ఎంతో హృదయంగా తనకు శ్రీ సాయి ప్రసాదించిన అద్భుతమైన లీలను వర్ణించేవాడు. ఒకరోజు నానాసాహెబ్ శ్రీ మోరేశ్వర్ ప్రధాని గారి ఇంట్లో ప్రారంభమైనటువంటి సత్సంగ కేంద్రంలో సత్సంగ కేంద్రంలో 9 మందికి రాత్రంతా తన్ను తాను మరిచి సాయి భక్తి మధురిమలో తల్లీనమైన స్థితిలో బాబా లీలా విలాసాన్ని విపులంగా హృద్యంగా వర్ణించాడు. ఆ సందర్భంలో నానాసాహెబ్ చేసిన సాయి మహిమా వర్ణన ఆ 9 మంది గృహస్థులపై ఎంతటి గొప్ప పరిణామం చూపించిందంటే వారందరూ ఆ తర్వాత రోజే బాబా దర్శనానికై షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ వారితో మొదట సాటే సాహిబ్ వాడాలోని నింబ వృక్షాన్ని అంటే గురుస్థాన్ను దర్శించి అక్కడ ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత బాబాను దర్శించుకోండి అని చెప్పాడు. ఆ ప్రకారమే ఆ నవభక్త బృందం షిరిడీ వెళ్ళి మొదట గురుస్థానంలో ప్రదక్షిణలు చేసుకొని బాబాను ప్రత్యక్షంగా దర్శించుకొని తమ జన్మను సార్థకం చేసుకున్నారు. వారు షిరిడీ చేరుకోవడానికి ముందు బాబా కాకాసాహెబ్ దీక్షిత్తో ఈరోజు నానా వస్తున్నాడు అని అన్నారు. నానాసాహెబ్ పంపించిన ఆ నవభక్త బృందాన్ని చూశాక బాబా అలా ఎందుకన్నారో కాకాసాహెబ్కు బోధపడింది. బాబా దర్శన భాగ్యంతో ఆ నవభక్త బృందం యొక్క హృదయాలు పరవశించిపోయాయి. వారందరూ తమకు అంతటి అదృష్టాన్ని కలుగజేసిన నానాసాహెబ్ చందోర్కర్కు ఆ జన్మాంతం రుణపడి ఉంటామని తమ స్మృతులలో పేర్కొంటారు. సాయి భక్తుల ఉద్ధరణకై సద్గురు సాయి చేతిలో ఉపకరణమైన నానాసాహెబ్ చందోర్కర్ 1921వ సంవత్సరంలో ఆగస్టు 22వ తారీఖు సోమవారం మరాఠీ పంచాంగం ప్రకారం శ్రావణ సంకష్టి శుభదినాన శ్రీ సాయి చరణాలలో ఐక్యం చెందాడు. అంతకు మించి నానాసాహెబ్ మరణానికి సంబంధించిన ఇతర వివరాలు సాయి భక్తుల ఉద్ధరణకై సద్గురు సాయి చేతిలో ఉపకరణమైన నానాసాహెబ్ చందోర్కర్ 1921వ సంవత్సరంలో ఆగస్టు 22వ తారీఖున సోమవారం మరాఠీ పంచాంగం ప్రకారం శ్రావణ సంకష్టి శుభదినాన శ్రీ సాయి చరణాలలో ఐక్యం చెందాడు. అంతకు మించి నానాసాహెబ్ మరణానికి సంబంధించిన ఇతర వివరాలు అంటే హృదయ ప్రక్రియ ఆగిపోవడంతో మరణించాడా లేదా ఇంకేదైనా అనారోగ్యంతో మరణించాడా అనే వివరాలు మనకు లభ్యం కావడం లేదు. ఏది ఏమైనా సాయి భక్త దర్బారులోని ఒక అపూర్వమైన జీవన పయనం పరిసమాప్తి చెందింది. సద్గురు సాయి అవతార కార్యాన్ని అనుగ్రహాన్ని సామాన్య భక్త జనావళికి చేర్చిన సాయి భక్తిని నాలుగు చెరువులా చాటిన ఓ దివ్య అవతరణం తనివి తీరా సాయి అనుగ్రహాన్ని పొంది తనువును చాలించింది. స్వయంగా సద్గురు సాయినాథుడే తమ అవతార కార్య సాధనకై మలిచిన సాటి లేని నానానా అనే ఓ ఉపకరణం తన కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని తన సద్గురు ఒడిలో సేద తీర్చేందుకై తుది శ్వాస తీసుకుంది. ఎన్నో హృదయాలలోని మాయా ప్రభావాన్ని తన వాగ్బాణాలతో ఛేదించి హృద్యమైన సాయిలీలా వర్ణనలతో ఆ హృదయాలను సాయి భక్త సుగంధంగా మార్చి సాయి పాదాలంకృతం శోభితం చేసిన సాయి భక్త దళపతి అయిన నానాసాహెబ్ రాజాదిరాజు, యోగిరాజు, పరబ్రహ్మైన శ్రీ సాయి హృదయమనే పరమ పదంలో పరిపూర్ణ విశ్రాంతికై తరలి వెళ్ళిపోయాడు. సమర్థ సద్గురుడైన శ్రీ సాయి నానానా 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 అని అనుక్షణం కలవరించి తమకై తామే పిలిపించి సంస్కరించి ఉద్ధరించి ఉన్నత ఆధ్యాత్మిక స్థితులకు చేర్చిన నానాసాహెబ్ యొక్క జీవన ప్రస్థానం శుభ్రమైన సాయి మార్గంలో సుదూర సుదూర దివ్య మజిలీలో చేరిన వైనానికి ప్రత్యక్ష తార్కాణం.